వదిన వారికి ఇంత ఘనంగా సత్కరించుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతం. నా పితృలు ఆశీర్వాదంతో నాకు ఈరోజు దక్కింది. నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఏంటంటే దాని ముందు ఒక విషయం చెప్పాలి. నన్ను మా ఇంట్లో చిన్నవాడిగా ముద్దుగా చూశారండి. అప్పుడే చూసే ఒక కుటుంబం ఈరోజు నాకు దొరకడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్సీ గారు నర్తు రామారావు గారికి స్వాగతంగా స్వాగత సమాధానం తెలియజేసుకుంటాం.
చప్పట్లు కొట్టాలి. ఇలాంటి అంశాలు వచ్చేటప్పుడు చప్పట్లు కొట్టాలి.
అలాగే వేదికపై అలా అలంకరించవలసిందిగా కోరు
తరపున వేదిక తరపున సన్మాన గ్రహీతలు మన పురుషోత్తం గారు ఆర్మీ రిటైర్డ్ ఉద్యోగ పెరమన పురుషోత్తం దంపతుల తరపున, కారికి మోహన్ రావు తరపున, అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎమ్మెల్సీ గారికి. వెనుకబడిన వర్గాల వెన్నెముక వేగుచుక్క, మన నియోజకవర్గ ముద్దుబిడ్డ, మన నియోజకవర్గ అభివృద్ధి నిర్మాత నత్తు రామారావు గారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. హార్ట్ఫుల్ అంబులుగా ఆయనతో వచ్చిన ఫాలోవర్స్ అందరికీ స్వాగతం. ఎమ్మి ఎమ్మిగా ఉండే మోస్ట్ డెలిషియస్ ఫుడ్.
సారీ. అయితే నా జీవితంలో నాకంటూ ఒక ఇచ్చినటువంటి వ్యక్తుల్లో ఎవరున్నారంటే అది ముందుగా నా తల్లిదండ్రి, తర్వాత నా అన్న వదిన, తర్వాత నా భార్య బిడ్డలు. ఇక ముఖ్యంగా చెప్పుకోవాలంటే నా జీవితంలో వచ్చినటువంటి ఒడిదుడుకులకి అన్నిటికీ కూడా ధైర్యం, ముందుకు తీసుకెళ్లే ప్రోత్సాహం ఇచ్చినటువంటి ముఖ్యంగా మీ అందరికీ తెలుసు మా త్రినాథ్ అన్న గారు, అలాగే మా జానకిరావు రెడ్డి గారు, మా బావగారు, వాళ్ళందరూ కూడా నేను ఎప్పుడు కూడా నా జీవితంలో రుణపడి ఉంటానని ఈ సభముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా నా అన్న నిజంగా ఒక తండ్రి తండ్రి కంటే ఎక్కువ చాలా ప్రోత్సహిస్తూ నా అభివృద్ధిలో చాలా భాగాన్ని నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఈరోజు ఈ ఏర్పాటు, ఈ సన్మానం నేను చే అయితే మీ అందరూ చూసిన తర్వాత నాకు ఏదేదో చెప్పాలని ఉంది, కానీ మరి నాకైతే అంటే కొద్దిగా భావోద్వేగానికి గురవుతున్నాను. ఎందుకంటే ఇలాంటి అంటే మా నాన్నగారు ఉంటే ఎంత సంతోషిస్తున్నామో.
స్టాండ్ పెట్టేసుకున్నా ఇది పెట్టేసుకో.
ఈరోజు ఆయనకి పాదాభివందనం తెలియజేసుకుంటూ ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ ఉత్తమ ఉత్తమ గతిని పొందాలని, ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా కోరుకుంటున్నాను.
బ్యాక్గ్రౌండ్ హైలైట్ అయిపోయింది. పైకి ఇప్పుడు మీరు అలా పట్టలేదు, అలాగే ట్రైపాడ్తో పట్టుకోండి. అది స్టాండ్ పైకి కింద పట్టుకోండి, రిమోట్ కనెక్ట్ చేయండి.
జై శ్రీరామ్.
పెట్టేస్తాను.
Thank you.
కావాలనుకున్నా సరే మన మనసు ప్రశాంతంగా ఎవరి వల్ల మాకు హాని తగలదనే ఒక ఉద్దేశంతో మనం ఉన్నప్పుడే మనకు ఆరోగ్యం బాగుంటుంది, నిద్రపడుతుంది, అన్నం తింటాం.
డాన్స్ ఉంది.
మరి ఇవన్నీ కావాలంటే ఆ బార్డర్లో ఉన్నటువంటి సైనికుడు మన మనల్ని రక్షిస్తూ ఉండాలి. కాబట్టి ఈ దేశానికి వెన్నుముకైనటువంటి రైతు అయితేనేమి, ఆ తర్వాత సన్మానము పొందడానికి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకడు రైతు, ఒకడు సైనికుడు. మరి మనమందరము మనమందరము రైతులము.
Big claps, big claps, big claps.
మన రైతులందరం కూడా ఒక సైనికుడికి ఈరోజు సన్మాన కార్యక్రమము మరి టీ బారపురం గ్రామంలో జరిపించడం అనేది, ఆ కార్యక్రమానికి మన మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం అనేది మేము అదృష్టంగా భావిస్తూ, మరి అన్నయ్య మరి ఈ తన జీవిత కాలం కూడా మరి మనందరికి కూడా సేవ అందించారు. రేపటి నుండి కూడా కుటుంబము సమాజ సేవలో ఉంది కాబట్టి ఆయన కూడా సమాజ సేవ చేస్తూ మరి మనందరికి కూడా మార్గదర్శకులుగా ఉంటాడని ఆ భగవంతుడు ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికి కూడా నమస్కారం.
గొడవలు అయితేనేమి, మరి కొన్ని ఆటుపోట్ల వల్ల మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి మొన్న మొన్ననే మనకి ఈ సరిహద్దులో కొన్ని ఆపరేషన్ సింధు అని మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తించినటువంటి మరి సైనికులు మనం ఎంతో రుణపడి ఈ దేశంలో ఈ దేశ ప్రజలుగా మనం ఎంతో రుణపడి ఉన్నాము. మరి ఇటువంటి దీనిలో మరి అతను ఈ సేవలను అందించి మరి ఈ గ్రామానికి కూడా ఒక ఆణిముత్యములా మరి అతను కీర్తించబడ్డారు. మరి అటువంటి వ్యక్తి మనకి మరి ఇంకా మనకి ఇతను ప్రోత్సహించి మరి ఇంకా కొంతమంది యువకుల్ని ఆ డిఫెన్స్లో ప్రోత్సహించి ఇంకా ముందుకు తీసుకువలసిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు అంతమందికి నమస్కారం తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
కూడా అభివందనములు. చాలా విషయములు ఇప్పుడు చెప్పారు వక్తలు. అలాగే కారిక మోహన్ రావు మోహన్ రావు గారు ఆయన అనేక విషయాలు చెప్పారు వాళ్ళ కుటుంబ నేపథ్యం గురించి. అలాగే మాట్లాడినటువంటి శ్రీరాములు గారు, మరి అలాగే పూర్ణచంద్రుడు గారు, అలాగే ధర్మరాజు గారు అందరూ కూడా ఉన్న విషయాల్ని ఈ ప్రాంతంలో నేను ఒకప్పుడు పనిచేశాను. అప్పుడు దోపాన వాళ్ళు, పొయ్యి వాళ్ళు, వాళ్ళు దగ్గర బంధువులు బియ్యంకులు అయ్యుండి కూడా అభివృద్ధికి ఎప్పుడు కూడా ఆటంకపరుచుకొని ఒక ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తే అక్కడ పొయ్యి పెట్టాడు.
అలాగా ఉండేటటువంటి రోజులు అవి. అలా కాకుండా ఈ ప్రాంతంలో కారింగ మోహన్ రావు గారు ఈ మన టీ పరంపురం, టీ పరంపురం అంటే టీకైన పరంపురం. ఒకప్పుడు ఇది ఆంధ్ర, ఈ భూములన్నీ మన చీకటికోట రాణి గారికి ఏమో ఆ భూములు కొంతవరకు తాకట్టు పెట్టగానే తాకట్ల పరంపురం అయింది. అయితే ఇక్కడున్న మనుషులు మన మన నాదే అని కాకుండా మనదే అనే రెడ్డి గారు మేలైనటువంటి మేలిమి బంగారము వంటి సంతానాన్ని కన్నారు. పురుషోత్తముడు, ధనుంజయుడు. ధనుంజయుడు అంటే అర్జునుడు, అమ్మాయి సుభద్ర. ఇప్పుడు ఆషాఢ మాసంలోనూ రథయాత్ర జరుగుతున్నది. ఈ రథయాత్రలోనూ కుటుంబ నేపథ్యంలోనూ ఇద్దరు అన్నదమ్ములు తన ప్రక్కనే అక్క చెల్లెల్ని ఎలాగ ప్రేమించాలి.